హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అస్సలు బాగలేమండి. ఈ టైఫాయిడ్ జ్వరం వల్ల హెల్త్ అస్సలు బాగలేదు. 2 రోజుల నుంచి నీరసం. 2 రోజుల నుంచి అసలు జడ కూడా వేసుకోలేదండి. హాస్పిటల్కి వెళ్తా ముడేసుకొని అంతే వెళ్తున్నాను. ఈరోజు మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదా, ఇంకా తన చేత జడేయించుకుంటున్నాను. జుట్టు మొత్తం ఎంత చిక్కోనండి, చిక్కు ఎక్కువగా ఉండి జుట్టు అంతా ఉండలుండలుగా ఉంది. అసలు ఎంత తీస్తున్నా రావట్లేదు. ఎంత జుట్టు ఊడిపోతుందో. జ్వరం వస్తేనే జుట్టు మొత్తం ఊడిపోయిద్ది. ఇంకా అందులో 2 రోజులు అసలు జడేసుకోకుండా ముడేసుకొని అలాగనే ఉన్నాను. జుట్టు దువ్వుతుంటే మా అమ్మాయికి చిక్కు తీయటానికి కూడా రావట్లేదు. ఇంక ఎలాగలా చిన్నగా చిక్కు తీసింది. మళ్ళీ సెలైన్లు పెట్టించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఇంకా అలాగనే వెళ్తే బాగుండదులే అని చిక్కు అంతా తీసేసి జడేసింది. రోజు సెలైన్లు పెట్టించుకొని వస్తున్నానండి, ఉదయం పూట సాయంత్రం పూట. ఒక్కొక్క రోజైతే ఉదయం పూట వెళ్తున్నా. నిన్నైతే మళ్ళీ జ్వరం వచ్చింది. మళ్ళీ జ్వరం వచ్చి సాయంత్రం కూడా వెళ్ళి 2 సెలైన్లు పెట్టించుకొని వచ్చాను. ఈ జ్వరం ఎప్పుడు తగ్గిద్దో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా అంట్లు కడిగే ఓపిక, బట్టలు ఉతికే ఓపిక లేక ఇదిగోండి మనిషిని పెట్టాను. మా అమ్మాయి ఉంది కానీ ఇంటి పని మొత్తం తను చేయాలంటే ఏం చేసిద్దండి, చిన్న ఏజ్ కదా. ఇంట్లో వంట పని, అంట్లు, బట్టలు మొత్తం ఒక్కళ్ళు చేయాలంటే చాలా కష్టంగా ఉండిద్ది కదా. మనకంటే అలవాటు, మనం చేసుకోగలుగుతాం, పిల్లలు చేయలేరు కదా. అందుకని ఇంకా అంట్లు కడగటానికి ఇదిగోండి ఒక మనిషిని పెట్టుకున్నాను. తను పొద్దున్నే వచ్చేసి అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి వెళ్తుంది. నాకు తగ్గేదాకా రమ్మని చెప్పాను, సరే వస్తానులే అంది. ఇట్లా పనిచేసే వాళ్ళు కూడా దొరకట్లేదండి. పల్లెటూరులో చాలా కష్టంగా ఉంది దొరకటానికి. ఇంకెప్పుడో పాతకాలం వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, మనకు బాగా అలవాటైన వాళ్ళు, వాళ్ళు తప్పనిచ్చి ఇప్పుడైతే అసలు కొత్తగా ఎవరు రావట్లేదు. మా వాడు చూడండి దోశలు వాడే పోస్తున్నాడు. రోజు బయట నుంచి ఇంక టిఫిన్ ఏం తెప్పించుకుంటాంలే అని ఇంకా మా అమ్మాయి ఉంది కదా అని దోశలకు నానబోసానండి. దోశలకు నానబోసి వాళ్ళే పాపం మిక్సీకి వేసుకున్నారు. మిక్సీకి వేసుకొని ఎవరి దోశలు వాళ్ళే పోసుకుంటున్నారు. మా అమ్మాయి దోశలు మా అమ్మాయే పోసుకుంది, వాళ్ళ నాన్నకు పోసిచ్చింది. మా వాడు వాడి దోశలు వాడే పోసుకుంటున్నాడు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే కదండి పనులు తక్కువగా ఉండేది. ఒక్కళ్ళే అందరికీ దోశలు పోసి పెట్టాలన్నా కూడా కష్టంగా ఉండిద్ది కదా. పొయ్యి దగ్గర గంటల గంటలు నుంచోవాలి. అదే ఎవరి దోశలు వాళ్ళు పోసుకొని తిన్నారనుకోండి, పని కూడా తేలిగ్గానే ఉండిద్ది. పర్వాలేదులేండి, ఒక రకంగా పోస్తున్నారు. ఏదో వాళ్ళకి చేతైనట్టు వాళ్ళు చేసుకొని తింటున్నారు. మనకి హెల్త్ బాగలేనప్పుడు ఇంకా తప్పదు కదా ఇలాంటివన్నీ. పిల్లల మీద వదిలేయటమే, ఇంకా వాళ్ళే ఎలాగోలా చేసుకుని తింటూ ఉంటారు.
అసలు ఒకటే నీరసం అండి, లెగవాలన్నా కూడా ఓపిక లేదు, అంత నీరసంగా ఉంటుంది. టైఫాయిడ్ జ్వరము, అందులో బ్లడ్లో ఇన్ఫెక్షన్ రావడంతో అసలు ఎంత నీరసంగా ఉందో. మా వాడికి జ్వరం వచ్చింది కానీ ఒకసారి జ్వరం వచ్చింది, తర్వాత సెలైన్లు పెట్టిన తర్వాత వాడికి మరలా జ్వరం రాలేదు. నాకైతే మరలా జ్వరం వచ్చిందండి. 2 సార్లు జ్వరం వచ్చేటప్పటికి బాగా నీరసంగా ఉంది. ఇంట్లో పిల్లలు ఉండటంతో ఏదో చిన్న చిన్న పనులు హెల్ప్ చేస్తున్నారు. బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తిందామన్నా అస్సలుగా తినబుద్ధి కావట్లేదండి. రోజు ఇడ్లీ తిని తిని బోరు కొట్టేసింది. ఇవాళ నేను కూడా కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని కొంచెం దోశ తిందామలే అనుకుంటున్నాను. ట్యాబ్లెట్లు వేసుకోవాలిగా, ఉదయం పూట, సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట 3 పూట్ల 4 4 ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది. ట్యాబ్లెట్లతో పెద్ద ఇబ్బంది అయిపోయిందండి. అంట్లు కడిగే ఆమె ఉంది కదండి, ఆమె కొంచెం టీ పెట్టేయమంటే ఇంక టీ పెట్టేస్తున్నాను. అసలు టీ కూడా పెట్టుకుందాం తాగుదామని కూడా అనిపించట్లేదండి. రోజు 2 సార్లు టీ తాగేదాన్ని. ఒక్కోసారి అయితే ఉదయం పూట కూడా తాగట్లేదు, మర్చిపోతున్నాను. టీ పెడుతున్నాను, వాళ్ళకి ఇస్తున్నాను, నేను తాగటానికి కూడా నాకు గుర్తున్నట్లు మర్చిపోతున్నాను. అంత నీరసంగా ఉంటుంది. పద్దాకలు పడుకొనే ఉంటున్నానండి. హాస్పిటల్కి వెళ్ళటం, సెలైన్లు పెట్టించుకోవటం, రావటం, పడుకోవటం, ఇంకంతే, అదే డ్యూటీ అయిపోయింది. అసలు ఎంత నీరసంగా ఉందంటే అంత నీరసంగా ఉంటుంది. మా ఊరు తిరణాలు ఉందండి. బూజులు దులుపుకొని దుప్పట్లు అవన్నీ ఉతికి ఇంటి పని మొత్తం క్లీన్గా చేసుకుందాం అనుకున్నాను. 2 రోజులు ఉన్నాక చేద్దాంలే, తిరణాలు ఫస్ట్ తారీఖు కదా అనుకున్నాను. నేను అనుకున్నానో లేదో ఇంకా జ్వరం మొదలు పెట్టేసిందండి. ఈ జ్వరం తగ్గేది ఎప్పుడు, నేను ఇంటి క్లీనింగ్ పనులు చేసుకునేది ఎప్పుడు, ఇంక ఈ తిరణాలకి ఈ పనులన్నీ చేసేటట్లేము. తిరణాలే దగ్గరకు వచ్చేసింది, ఇంక ఈ పనులన్నీ ఎప్పుడు చేస్తాం మనం? ఇంక ఈ పనులన్నీ పెండింగ్ పెట్టినట్టే. హాస్పిటల్కి వెళ్ళి సెలైన్లు పెట్టించుకొని వస్తా వస్తా చపాతీ తీసుకొని వచ్చానండి. రోజు ఇడ్లీ తిని తిని బోరు కొడుతుందని చపాతీ తీసుకొచ్చాను. ఆ చపాతీలు ఉప్పు ఎక్కువైందండి. చపాతీ నోట్లో పెట్టుకుంటే ఉప్పు కసం. రోజు ఇడ్లీ తినలేకపోతున్నాంలే, ఈరోజు చపాతీ తిందాంలే అని చపాతీ తెచ్చుకుంటే ఉప్పు ఎక్కువ వేసాడండి. అస్సలు అబ్బబ్బా అస్సలు తినాలనిపించలేదు. ఇంకా ఎలాగలా సగం చపాతీ తినేటప్పటికి నా పని అయిపోయింది. ఇంకా కాదంది పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు తినేశారు. కొనుక్కొచ్చింది వేస్ట్గా పడేయాలంటే మనకు ప్రాణం ఒప్పదు కదండి. ఇంకేం చేస్తాం, తినాలి, ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా. ట్యాబ్లెట్లు వేసుకోవాలంటే ఏదో ఒకటి కొంచెం తినాలి, మనకు ఓపిక రావాలా, నీరసం లేకుండా ఉండాలంటే. ఏమన్నా జ్యూసులు చేసుకొని తాగుదాము అంటే జ్యూసులు చేసుకునే ఓపిక లేదు. పిల్లలకి జ్యూసులు అవి చేసేయటం వాళ్ళకి చేత కాదు. బయట కొనుక్కునే ఏమో ఎక్కువ స్వీట్ ఉంటున్నాయండి, కెమికల్స్ అవన్నీ వేస్తారు, అవి నాకు అంత ఇష్టం ఉండదు. యాపిల్ జ్యూస్ తెప్పించుకున్నాను, ఎంత తీయగా ఉందో. అసలుకే జలుబు చేసింది, ఆ జలుబుకు తోడు ఆ యాపిల్ జ్యూస్ ఆ తెయ్యటి తాగితే ఇంకా జలుబు ఎక్కువైద్దని అసలు బయట నుంచి జ్యూస్ అసలు తెప్పించుకోవట్లేదు. ఐస్ గడ్డలో పంచదార వేయకుండా ఇంకా బత్తాయి జ్యూసు, కొబ్బరి నీళ్ళు అలాంటివే తాగుతున్నాను.
ఈ వీడియో 2 రోజులదండి. ఒక రోజు కొంచెం, ఒక రోజు కొంచెం తీసాను. మొత్తం ఒక రోజు తీసే ఓపిక లేక. మా ఊరు చూడండి, నేను టిఫిన్ తిన్న తర్వాత నాకు ట్యాబ్లెట్లు ఇస్తున్నాడు. ప్రతిరోజు వీడే ట్యాబ్లెట్లు ఇస్తున్నాడు నాకు జ్వరం వచ్చిన కాడి నుంచి. వాడికి జ్వరం తగ్గింది, నాకు జ్వరం స్టార్ట్ అయింది. ఇంకా అప్పటి నుంచి వాడు చూడండి నాకే ట్యాబ్లెట్లు వాడే ఇస్తున్నాడు. నాకు జ్వరం వచ్చినప్పుడు నువ్వు ఇచ్చావుగా, అందుకని నీకు ఇస్తున్నాలే ఇప్పుడు అంటున్నాడు. జ్వరం వచ్చి చేతికి సూదుండి స్నానం చేయతి కాదు. అబ్బా చీదర చీదరగా ఎలా ఉంటుందో. అందులో ఎండాకాలం చెమట్ల గారత, అబ్బో పరిస్థితి ఎలా ఉండమంటే అలా ఉంటుందండి. ముందు ఈ జ్వరం తగ్గి స్నానం చేస్తే కానీ అప్పుడు సగం రోగం తగ్గేటట్లేదు. ఇంట్లో పిల్లలుంటే గొడవ చేసినప్పుడు చేసిన తర్వాత మనకి ఇలాంటి పనుల్లో బాగా హెల్ప్ చేస్తారండి. ఎండాకాలం జ్వరాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి.